రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పరిపాలనలో ప్రజలు మాత్రం 100% సంతృప్తికరంగా ఉన్నారన్నారు ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ గారు. ఈరోజు Mangalagiriలో నిర్వహించినటువంటి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత 20 రోజుల నుంచి Mangalagiri నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో తాను పర్యటించానని, మంత్రి నారా లోకేష్ గారి నియోజకవర్గంలో ప్రజానీకం మాత్రం 100కి 100% సంతృప్తికరంగా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలతో పాటు ఇప్పటికే మంత్రి నారా లోకేష్ గారు ఈ ప్రాంత ప్రజానీకానికి 27 అంశాలు కూడినటువంటి సంక్షేమ పథకాలు ప్రజానీకానికి తన సొంత నిధులతో ప్రజానీకానికి అందిస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. Mangalagiri చరిత్రలోనే గతంలో మున్నెన్నడూ చేయలేనటువంటి విధంగా ఒక్క రోజులోనే దాదాపు 4000 మంది పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసినటువంటి ఘన చరిత్ర మంత్రి నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈరోజు నిర్వహించినటువంటి తొలి అడుగు కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పడవల మహేష్తో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ మెంబర్ తమ్మిశెట్టి జానకీదేవితో పాటు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
వాళ్ళు చెప్పటం, ఎలా ఉంది లోకేష్ గారి పరిపాలన అంటే బ్రహ్మాండంగా ఉంది, మళ్ళీ ఆయన్నే మేము గెలిపించుకుంటాము అని చెప్పి మేము అడగకుండానే చెప్పటం, అవన్నీ కూడా చాలా సంతోషాన్ని కలగజేశాయి. అన్నిటికీ మించి 2019లో ఓడిపోయినప్పటికీ ఇప్పుడు గెలిచినప్పటికీ ఎక్కడా కూడా 27 రకాల సేవల్ని మాత్రం లోకేష్ గారు మర్చిపోలే. ఆ సర్వీసెస్ని గెలిచిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ చేస్తున్న పర్సనల్గా మరి 27 రకాల సర్వీసెస్ని ఇంక్లూడింగ్ విద్య, వైద్యం అన్నీ కూడా ఆయన అందించటం, మూడు హామీలన్నీ సంవత్సరం లోపే అవ్వటం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. అన్నిటికీ మించి Mangalagiri పుట్టిన తర్వాత ఎవ్వరూ చెయ్యలేని పని పట్టాలు ఇప్పించటం. ఆ పట్టాలు ఇప్పించటం ఒక్క రోజులో దాదాపు 4000 మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. ప్రతి సంవత్సరం ఆ పట్టాల పండగ చేస్తాము అని చెప్పి ఆయన అనౌన్స్ కూడా చేయటం జరిగింది. మేము బ్యాంక్ లోన్ పెట్టుకున్నాము, ఈ పట్టా సెక్యూరిటీ కింద పెట్టాము, మా అబ్బాయిని అమెరికా పంపించాము అని ఇట్లా ఆ ఇల్లు వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆర్థికంగా ఉపయోగపడే విధంగా తయారైంది. అది డేట్కి అయితే అవుతాయని చెప్పారు, ఆ డేట్కి అవుతాయండి. ఇది ఎక్కువ తక్కువ అలా తొందరగా చేయటమా అనేది కాదు. ఏ లోకేష్ గారు ఒక టైం టేబుల్ పెట్టుకున్నారంటే ఆ టైం టేబుల్ ఆ డైరీలో రాసుకుంటారు, ఆ టైం ప్రకారం అది అయిపోతుంది. అతనిలో ఆ నాయకుడిలో ఉన్న స్పెషాలిటీనే అది. ఆ రకంగా ప్రతి ఒక్కటి కూడా ఇన్ టైం చేయటం అనేది, ఆ డిసిప్లిన్ అనేది లోకేష్ గారిలో ఉంది. ఆ ప్రకారమే జరుగుతాయండి. 100 out of 100 అందుకనే తిరగాలనే ఉత్సాహం కూడా మాలో వస్తుంది. ఎక్కడా కూడా కంప్లైంట్స్ కానీ, లేకపోతే ఇది చేయటం కానీ, లేకపోతే ఇంక ఇలా ఉంది అలా ఉంది అంటాం కానీ అట్లాగా ఎక్కడా కూడా లేదు. కొన్ని చోట్ల ఇక వాళ్ళు మెయిన్ చెప్పిన ఒకటే ఒకటి ఏంటి అని అంటే, మా అబ్బాయితో నాకు రేషన్ కార్డు ఉంది, ఇప్పుడు నాకు విడిగా రేషన్ కార్డు కావాలి, విడిగా రేషన్ కార్డు వస్తే నేను పెన్షన్ పెట్టుకుంటాను అనేది ఒకటే వినపడుతుంది తప్ప ఇంక వేరేదేం లేదు. ఈ మధ్య మేబీ వాళ్ళ అబ్బాయి పెళ్ళిళ్ళు అయ్యి అతనికి ఫ్యామిలీ పెరిగి అది ఈ మధ్య కాలంలో అదొకటే అక్కడక్కడ వినిపిస్తుంది తప్ప ఇంక ఏ కంప్లైంట్స్ లేవండి.